హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే వగ్గాని చేస్తున్నాము. మన రాయలసీమలో స్పెషల్ ఏంటంటే వగ్గాని అనమాట. మనకి చూడండి, వగ్గాని చేసేటప్పుడు ఫస్ట్ టైం ఇలా బొరుగుల్ని నీళ్ళలో నానేయాలన్నమాట. ఇట్లా నీళ్ళలో నానేసి మెత్తగా అయిన తర్వాత ఇలా పక్కకు తీసేయాలి. నీళ్ళు పిండి కాసి తీసిన తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, వగ్గాని ఎలా చేస్తారో చూద్దాం మనం. మరి ఇలా నీళ్ళు కెన్నగా పిండుకోవాలన్నమాట, మెత్తగా పిండి కాసి ఇట్లా డెక్స్లోకి వేసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ మన వగ్గాని స్పెషల్ అంటే బురుగులు అంటారు మా సైడు. అక్కడైతే
నార్మల్.
ఫ్రెండ్స్ వగ్గాని తయారు చేయడానికి మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఇది. దీన్ని వచ్చేసి ఎలా తయారు చేస్తారంటే ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసి కాసి దాని నూనె వేసి కాసి తయారు చేస్తారనమాట. బాగా వేడి చేసుకోవాలి. తర్వాత బాగా ఉడికిన తర్వాత ఇలా వేసుకోవాలి బురుగుల మీద. బురుగుల మీద వేసుకొని బాగా మిక్సీ చేయాలి.
బంద్ చేయాలి అన్ని కట్టినా.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోకి ఒక నిమ్మకాయ కానీ పిండుకునాలి, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. చూడండి కలర్స్ కూడా వచ్చేసింది. కొంచెం దగ్గరగా నువ్వే రే రజు శివ. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఏం చేస్తాను? ఆగు బంద్.
రెడీ ఫ్రెండ్స్, ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా ఇట్లా అయింది.
ఆగమా.
దీంట్లోకి మనము పప్పుల పిండి వేసుకోవాలి. పప్పుల పిండి కొంచెం జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం ఏమన్నా బాగలేకుండా పోతుంది.
చేదు చేదు.
కొంచెం రవ్వలు రవ్వలు ఉంటాయి కదా, అది పోతుంది అనమాట. అందుకోసమే జల్లెడ పడతారు.
నువ్వు బంద్ చేసి
కొంచెం నిమ్మకాయ పిండుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది. అది పిండేద్దాము. నిమ్మకాయ పిండి మిక్సింగ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నిమ్మకాయ పిండి వేసినాం కదా, కొంచెం మిక్స్ చేసుకుంటే అంత కలుస్తుంది ఫ్రెండ్స్. లేకుంటే ఇలా కాకుండా మనం దాంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. నిమ్మకాయ ముందరే గ్యాస్ మీద ఉన్నప్పుడే. మా వాళ్ళు మర్చిపోయినారు కాబట్టి ఇప్పుడు పిండి వేసినాం నేను.
ఇంతకీ నువ్వు చేసి ఉన్నా మామే చేసి ఉన్నా?
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం కలిపేసినాము వగ్గాని. ఇప్పుడు కొంచెం పచ్చి కొత్తిమీర పైన లైట్గా వేసుకుందామండి. టేస్ట్ ఎలా ఉందో మా వానికి చూపిస్తాను, మరి ఎలా ఉందో చెప్తాడు. అట్రా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
అటు ఇటు.
Super daddy.
Super. Okay friends, మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. ఇంకా ఇంతకన్నా మంచి వీడియోలు ఉంటాయి, కానీ మేము ఏదో తయారు చేసినాం. చూడండి, మీరు తయారు చేసుకొని తినండి, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది రాయలసీమ వగ్గాని. ఓకే, లైక్ చేయండి.